ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు ప్రేమికుల రోజు. మరి ఈ ప్రేమ చాలా మధురమైనది, ప్రేమ విలువైనది. ఇలా చెప్పుకుంటూ వెళితే ప్రేమ గురించి చాలా విషయాలు ఉంటాయి. ఏ ప్రేమ నిజమైనదని మనం పక్కన పెట్టుకుంటే, మరి రేపు ప్రత్యేకంగా ప్రేమలో మునిగి తేలే ఏడు రాసుల వారు ఉన్నారు. వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ ఆ మాట ఒక కమనీయంగా ఉంటుంది, ఒక మధురమైన ఘట్టంగా ఉంటుంది. అంతకు మించిన ఆనందం ఒక ప్రేమలోనూ దక్కుతుంది అని అనుకుంటారు ప్రేమికులు. అయితే ప్రేమలో పడేందుకు యువత ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా జంటల మధ్య పవిత్రమైన బంధాన్ని కొనసాగించేందుకు నానా తంటాలు పడుతూ ఉంటారు. ఇలా ఏవేవో సందేహాలు, సమస్యల వంటి ప్రేమ విషయంలో తలెత్తితే చాలామంది తమను ఈ కష్టాల నుంచి గట్టెక్కించ చాలామంది తమను ఈ కష్టాల నుండి గట్టెక్కించమని కోరుకుంటూ ఉంటారు. మరి మీ రాశి చక్రాలను బట్టి మీరు ఎలా ఉంటారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఏడు రాసుల వారు ఈ ఏడాదిలో సూర్య సంకేతాల వల్ల ఎలాంటి శ్రమ లేకుండా ప్రేమలో మునిగి తేలుతారట. అయితే వీరికి ప్రేమ పరంగా అదృష్టం కలిసి వస్తుందా రాదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారి ప్రపంచంలో నాటకీయ వ్యక్తులతో పరిచయం పెంచుకుంటారు. వారి భావోద్వేగ ప్రవర్తనను బాగా గుర్తిస్తారు. వారు తమ భాగస్వామి చిన్న చిన్న విషయాలను ట్రాక్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారిలో చాలామంది ప్రేమికులు వారి భాగస్వాములకు చాలా రక్షణగా ఉంటారు. మీరు ఈ రాశి వారిలో రిలేషన్షిప్లో ఉంటే తప్పకుండా తదుపరి ఘట్టానికి సిద్ధంగా ఉండాలని సూచన. ఇక కుంభరాశి. ఈ రాశి వారు సంబంధ విషయాల్లో చాలా నిజంగా నిక్కచ్చిగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా నాయకత్వం లక్షణాలను కలిగి ఉంటారు, అలాగే ఇష్టపడుతూ ఉంటారు. వీరు భాగస్వాముల చేత నడిపించడం అనేది చాలా సహజంగా వస్తుంది. వీరు సరైన వారిని కనుగొన్నప్పుడు వీరు చాలా ఉదారంగా వాళ్ళని ప్రేమిస్తారు. తమ ప్రేమ గురించి బాధపడే ఏదైనా చర్చ జరిగేటప్పుడు చాలా నిరాడంబరంగా ఉంటారు. ఇక మీనరాశి వారు. మీనరాశి వారు చాలా భావోద్వేగంగా ఉంటారు. అయితే సంబంధ విషయంలో చాలా దయగా ఉంటారు. అయితే లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు గొప్ప సహజ సిద్ధమైన శక్తులతో ఆశీర్వదింపబడి ఉంటారు, ముఖ్యంగా మీనరాశి వారు. కాబట్టి వీరిని తప్పుదారి పట్టించడం అసాధ్యం. అయితే వీరు నిస్వార్థ ప్రేమ ఆధారంగా రిలేషన్షిప్లో పూర్తిగా మునిగి తేలుతూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ప్రేమ విషయంలో చావో లేదో రేవో అనే కోణంలో ఆలోచిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు వారి నిజమైన ప్రేమ సొంత ఖర్చులతోనే వస్తుందని నమ్ముతూ ఉంటారు. ఈ రాశి చక్రం వారు ప్రేమ భాషలో బాగా ప్రావీణ్యం కలిగి ఉంటారు. అంతేకాదు తమ ప్రేమికులతో చాలా సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఇక భావోద్వేగ పెరుగుదలకు వీరు చాలా ఎక్కువగా విలువ ఇస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ప్రేమ విషయంలో సాహసోపేతంగా ఉంటారు.
వీరి గారు ఎవరినైనా ప్రేమించారంటే వారి సంబంధాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అయితే వీరి స్వేచ్ఛాభావం కారణంగా వీరు ప్రేమలో స్థిరపడటం అనేది చాలా కష్టం. ఇక ధనుసు రాశి వారు ప్రేమలో పడితే ఆ సంబంధాన్ని చాలా బాగా ఆస్వాదించగలుగుతారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు తమదైన శైలిలో పనులు చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒక సాధారణ సంబంధం కోసం ఎవరినైనా ఎంపిక చేసుకుంటే వారి పట్ల అంకిత భావంతో ఉండగలుగుతారు. వీరు గ్రహ ప్రభావం వల్ల ప్రేమలో పడాలని నిర్ణయించుకున్నప్పుడు వారి రొమాన్స్ వంటి ప్రయాణం కూడా మొదలు అప్పుడే అవుతుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారు స్థిరమైన స్వభావానికి ప్రసిద్ధి చెందిన వారిగా ఉంటారు. కన్య రాశి వ్యతిరేక లింగానికి చెందిన ప్రజలను వీరు చాలా సులభంగా మరియు సహజంగా ఆకర్షిస్తారు. మీరు వారికి తగినంత గౌరవం విలువ ఇస్తే చాలు, మీరు ఉత్తమ భాగస్వామి అని మీరు నిరూపించుకోవచ్చు వారి దగ్గర. ఇక కన్యరాశి వారితో మీ జీవితం పంచుకునేటప్పుడు మీరు మీ హావభావాలన్నింటిని తెలియజేస్తే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు తప్పకుండా ప్రేమలో చాలా అదృష్టవంతులుగా ఉండే రాశి చక్రాలు. ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. అందరికీ మరి ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. Thank you, thank you for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.